ప్రజల్ని అభివృద్ధిని గాలికి వదిలేసి వ్యాపార దృక్పథంతో సంక్షేమ పథకాలు అమలు చేసిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ అన్నారు. లాడ్జ్ సెంటర్లోని జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం జనసేన విజయోత్సవ సంబరాలు జరిగాయి. ఇందులో భాగంగా పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసిన అనంతరం బోనబోయిన మాట్లాడారు. అవినీతి పాలనని అంతం చేయడానికి పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు ప్రజలంతా కలిసి వచ్చి విజయాన్ని అందించారని హర్షం వ్యక్తం చేశారు. ఈ విజయం తమపై మరింత బాధ్యత పెంచిందని, ప్రజల అవసరాలకు అనుగుణంగా పాలన అందిస్తామని భరోసా ఇచ్చారు. పార్టీ నాయకులు మాణిక్యాలరావు, బాలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ముందుగా రాష్ట్రంలో ఒక అవినీతి పాలనని పారద్రోలటం కోసం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిలుపునిచ్చారో, ఈ అవినీతి చక్రవర్తి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తాం, ప్రజలందరూ మాకు తోడుగా ఉండండి, ప్రజల కోసమే జనసేన పార్టీ పెట్టాం, ప్రజల కోసమే త్యాగం చేస్తూ ఉన్నాం, ఈ యొక్క రాష్ట్ర బాగు కోసమే టీడీపీతో కలుస్తున్నాం, బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నాం అని చెప్పినందుకు ప్రజలందరూ కూడా మమ్మల్ని నమ్మారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుండి ప్రత్యక్షంగా రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో పాల్గొనకపోయినా కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నమ్మి ఆ రోజున మద్దతు ఇచ్చారో దాన్ని ప్రజలందరూ కూడా సహకరించారు. తర్వాత పరిణామంలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు కూడా ప్రజలందరూ కూడా ఏడు శాతం ఓట్లతో ఆశీర్వదించడం జరిగింది. తర్వాత పరిణామంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడా కూడా పాలనని గాలికి వదిలేసి బట్టలు నొక్కే కార్యక్రమంలో ముప్పై పర్సెంట్ కమిషన్కి బట్టలు నొక్కుంటూ కాలక్షేపం చేస్తూ పేదవారిని మోసం చేసినటువంటి విషయాన్ని మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజలందరి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ విషయాన్ని ప్రజలందరూ నమ్మారు. ఆ యొక్క ప్రజలు నమ్మకమే ఈ రోజున భారీగా కూటమికి ఈ రోజున ఇన్ని సీట్లు రావడం, పదకొండు సీట్లతో జగన్మోహన్ రెడ్డి అక్కడ ఆగిపోవడం జరిగింది. అంటే ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి, ప్రజాస్వామ్యంలో మనం ప్రజల్ని వదిలేసి, అభివృద్ధిని వదిలేసి ఒక్క కమిషన్లతోనే, సంక్షేమం పేరుతో కమిషన్లతోనే వ్యాపార దృక్పథంతో సంక్షేమాన్ని కూడా వ్యాపారంగా చూస్తూ ప్రభుత్వ సొమ్ముతో నేను ప్రజల ఓట్లు కొనుక్కుంటా ఉన్నాను, వీళ్ళందరూ కూడా ఈ సొమ్ముతో నాకు బానిసలుగా ఉంటారని ఆలోచన చేసే జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఒక రకమైనటువంటి బుద్ధి చెప్పినట్టుగా ప్రజలందరూ కూడా మనం గమనించాలి. ఈరోజు ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా చైతన్యవంతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి అవినీతిని, అక్రమాలని మేము ఎప్పటికప్పుడు తెలియపరుస్తున్నా కూడా వారు స్పందించారు. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే పొత్తుకి మద్దతు ప్రకటించారో ఆ రోజునే ప్రజలందరూ కూడా సిద్ధమైపోయారు. నీతివంతంగా ఉండేటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇంత అవినీతిని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు కాబట్టి ఒక నాయకుడు మాకు కావాలి, అవినీతిని అంతం చేసే నాయకుడు మాకు కావాలి, అటువంటి నాయకత్వం మాకు ఈ రాష్ట్రానికి వచ్చిందని చెప్పి ప్రజలందరూ కూడా భావించారు. అందుకోసమే మేము ఇరవై ఒక్క సీట్లు పోటీ చేస్తే ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు రావడం జరిగింది. అందులో కూడా ఇరవై ఒకటిలో కూడా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ జన సైనికులు, వీర మహిళల త్యాగం ఉంది. సీట్లలో మేము రాజీ పడ్డాం, కేవలం రాష్ట్ర ప్రజల కోసం త్యాగం చేశాం. ఆ త్యాగాన్ని, మా యొక్క రాజీ తత్వాన్ని ప్రజలందరూ అర్థం చేసుకున్నారు.